Hi friends, మీరు చూస్తున్నారు ITI job dreams AP YouTube channel. Friends, మనం చెప్పుకుంటున్నాము ఐటీఐ సంబంధించినటువంటి క్లాస్ వర్క్స్ కానీ అలాగే జాబ్స్ గురించి కానీ మన ఛానల్ ద్వారా అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మనం లాస్ట్ క్లాస్లో కార్పెంటరీ వర్క్ గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాము. సో కార్పెంటరీ వర్క్ అనేది వడ్రంగి పని అని మనం అచ్చ తెలుగులో చెప్తూ ఉంటాము. సో లాస్ట్ క్లాస్లో క్యాలిపర్స్ గురించి చెప్పడం జరిగింది. సో ఈరోజు టాపిక్ మనం చూసుకున్నట్టయితే spirit level. So spirit level అనేది మనం వడ్రంగి పని చేసే వాళ్ళ దగ్గర చాలామంది దగ్గర చూస్తూ ఉంటాము. ఈ విధంగా ఒక నాబు, దాని మీద పైపు, అలాగా మనకి స్పిరిట్ లెవెల్ అనేది ఉండడం చూస్తూ ఉంటాము. సో స్పిరిట్ లెవెల్ అనేది ఎందుకు వాడతాం, దానివల్ల ఉపయోగం ఏంటి అనేది చెప్పుకున్నట్టయితే, it is used for testing horizontal position of the surface. ఒక వస్తువు అనమాట, అది ఒక బండ కావచ్చు, ఒక చెక్క. మనం ఇక్కడ కార్పెంటరీ పని కాబట్టి ఒక చెక్క అనేది హారిజంటల్గా ఉందా లేదా అనేది చెక్ చేయడానికి స్పిరిట్ లెవెల్ అనేది వాడతాం. హారిజంటల్ అంటే ఏంటి? సమాంతరంగా. ఇప్పుడు సపోజ్ ఈ రికార్డు ఉంది, సమాంతరంగా ఉందా లేదా? సమాంతరంగా ఉంది. అదేవిధంగా మనకి ఈ ప్యాడ్ ఉంది, ఈ ప్యాడ్ అనేది మనకి సమాంతరంగా ఉందా లేదా?
ఉంది.
సమాంతరంగా ఉంది. అంటే ఒక వస్తువు అనేది సమాంతరంగా ఉందా లేదా, లేదా ఎగుడు తెగుడుగా ఉందా అనేసి దాన్ని మనం స్పిరిట్ లెవెల్ అనేది వాడతాం. So it is used for testing horizontal position of the surface. It consist of wooden body having all parallel sides with a glass tube filled with spirit either or alcohol. మనకి దీంట్లో ఒక గాజు గొట్టం ఉంటుంది, ఒక గ్లాస్ ట్యూబ్ ఉంటుంది. ఆ ట్యూబ్లో స్పిరిట్ నింపబడి ఉంటుంది. స్పిరిట్ లేదా ఒకవేళ స్పిరిట్ లేకపోతే ఆల్కహాల్ ఉంటుంది. ఆల్కహాల్ తెలుసు కదా ముందు. సో ఈ రెండు మనకి ఉంటాయి. తర్వాత ప్లంబ్ బాబ్, తర్వాత వస్తువు అనేది మనకి ప్లంబ్ బాబ్. సో తర్వాత మనకి ప్లంబ్ బాబ్ అనే ఒక వస్తువు ఉంటుంది. The bob test vertical position of surface. It test vertical position of surface. అంటే బాబ్ అనే ఒక పరికరంతో మనం ఒక వస్తువు యొక్క వర్టికల్ పొజిషన్ని మనం కొలుస్తాం. అంటే సపోజ్ ఈ గోడ ఉంది కదా, ఈ గోడ వర్టికల్గా ఉందా లేదా మనం కొలవడానికి బాబ్ అనే దాన్ని వాడతాం. అంటే నిలువుగా, ఇది నిలువుగా ఉందా లేదా కనుక్కోవడానికి మనం బాబ్ వాడతాం. హారిజంటల్గా ఉందా లేదా కనుక్కోవడానికి మనం స్పిరిట్ లెవెల్ వాడతాం. హారిజంటల్ పొజిషన్ కోసం స్పిరిట్ లెవెల్, వర్టికల్ పొజిషన్ కోసం బాబ్ వాడతాం. అంటే మనం చెక్క పని చేస్తాం. చెక్క పని చేసినప్పుడు ఒక మంచం బిగించాలనుకోండి, లేదా ఒక టేబుల్ బిగిస్తున్నాం, అది వర్టికల్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి కదా. వర్టికల్గా లేకపోతే ఏమవుతుంది, కాళ్ళు వంకలు వచ్చేస్తాయి, స్టేబిలిటీ రాదు, ఆ టేబుల్ అనేది సరిగా నిలబడదు. అవునా కాదా? అంతే కదమ్మా. ఇప్పుడు మీ ఇంట్లో మంచం ఉంది, అది వంకర వచ్చిందన్న కాలు కొట్టుకుంటూ ఉంటుంది. You are not comfortable with that object కదా. సో ఆ విధంగా మనకి బాబ్ అనేది పనివస్తుంది. The bob test the vertical portion of the surface. The combination of spirit level and bob gives the right angle. So ఈ స్పిరిట్ లెవెల్, ఈ ప్లంబ్ బాబ్ రెండు కలిపితే మనకి 90 డిగ్రీస్ కోణం వస్తుంది అనమాట. దీన్నే రైట్ యాంగిల్ అంటారు.
Right angle.
Okay, అంటే ఒక వస్తువు అనేది కరెక్ట్గా ఫిట్ అయిందా లేదా మనం ఈ రెండు ద్వారా చెప్పొచ్చు. సో కార్పెంటరీ గురించి మనం చెప్పుకుంటున్నాం నాన్న. తర్వాత కటింగ్ టూల్స్. తర్వాత topic
Cutting tool.
cutting tools. So cutting టూల్స్లో మనకి ఫస్ట్ వచ్చేది ఏంటి? సా. ఏంటమ్మా సా అంటే ఏంటి? రంపం. మనం చెక్కని దేంతో కట్ చేస్తాం?
Rampam.
రంపంతో కట్ చేస్తాం.
Yeah.
ఆ రంపాల్లో రకరకాలు ఉండొచ్చు, పెద్ద రంపము, చిన్న రంపము, హ్యాక్సా ఫ్రేమ్స్, రకరకాలుగా వుడెన్ సా అని, పెనన్ సా అని రకరకాలైనటువంటి రంపాలు ఉండొచ్చు. బేసిక్ ఫంక్షనాలిటీ ఏంటంటే కట్ చేయడం. మనం చెక్కను కట్ చేయాలంటే మన దగ్గర కంపల్సరీ ఉండాలి, రంపం ఉండాలి.
Rampam.
సో రంపం అనేది కటింగ్ టూల్ అనమాట. సో సా అంటాము దీన్ని, మనం కటింగ్ టూల్ అని కూడా అంటాము. సో ఇది వచ్చేసి మనకి సో చూసేదానికి ఈ మాదిరి ఉంటుంది నాన్న.
సో సా రంపం ఉంటుంది, రంపం హ్యాండిల్ మనం పట్టుకొని ముద్దులో దుంగల్లో పెట్టేసి ఈ విధంగా మనం కటింగ్ అనేది చేస్తాం. సో చెక్కని మొద్దుల్ని మనం కట్ చేసుకొని మనకు కావాల్సిన మెజర్మెంట్స్లో మనకు తగినంత కొలతలో మందంలో ఆ చెక్కని మనం కట్ చేసుకొని తర్వాత మేకులు కొట్టుకోవడమో లేదా గమ్ అప్లై చేసుకోవడమో ఏదో ఒకటి చేసి ఆ ఒక వస్తువుని మనం తయారు చేయడం అనేది జరుగుతుంది.
జరుగుతుంది.
So cutting tools are used for cutting timber. So cutting timber tools దేనికి వాడతారు? టు కట్ the timber అనమాట. టింబర్ అంటే ఏంటి? టింబర్ అంటే మొద్దులు.
మొద్దు.
టింబర్ అంటే ఏంటి?
మొద్దులు.
మొద్దులు. మనం తెలుగులో అయితే కలప అంటాం. ఏమంటాం?
కలప.
కలప అంటాం. మనకి టింబర్ డిపోస్ ఉంటాయి కదా. So the basic form of the first form of the carpentry works is from timber depots అంటాం. మనకి చెక్క వస్తువులు ఏదైనా సరే ఫండమెంటల్లీ ఫ్రమ్ the చెట్ల నుంచి వస్తాయి. చెట్లు నరికి ఆ మొద్దులు టింబర్ డిపోకి వస్తాయి. టింబర్ డిపో నుంచి మనకు కావాల్సిన కొలతల్లో మనకి ఈ సా మిల్స్ ఉంటాయి అన్నమాట. దాంట్లో సా మిల్స్ అంటారు. అంటే దాంట్లో రంపాలు మిషనరీ ద్వారా కట్ చేస్తాయి.
అవును సార్.
మిషనరీ ద్వారా కట్ చేస్తాయి ఆ రంపాలు. ఆ ద్వారా ఆ మిషనరీస్ ద్వారా మనకు కావాల్సిన కొలతలో చెక్క ముక్కల్ని బద్దలు బద్దలుగా కోసుకొని తెచ్చుకొని దాన్ని కార్పెంటర్ యొక్క స్కిల్ ద్వారా తనకు కావాల్సినటువంటి వస్తువులు అనేవి తయారు చేస్తూ ఉంటారు. ఏది మనకి దర్వాజాలు కానీ, డోర్లు కానీ, కిటికీలు కానీ, కుర్చీలు కానీ, బల్లలు కానీ, డెకరేషన్ ఐటమ్స్ కానీ, ఏదైనా ఏ వస్తువు చెక్కతో తయారు చేయాలన్నా సరే దానికి తగ్గట్టుగా ఆ నైపుణ్యం కలిగిన వ్యక్తులు చేస్తారు. వాళ్ళనే మనం కార్పెంటర్ని చెప్తూ ఉంటాము. The cutting tool generally used in the carpentry are saw and chisel. So రెండోది మనకి చిజిల్ వాడతాం మనం. ఏం వాడతాం? చిజిల్ వాడతాం. సో చిజిల్ ఎలా ఉంటుంది మనకి? Chisel is used for chipping purpose. So మనకి ఈ సాల్లో రంపాల్లో చాలా రకాలు ఉంటాయి. కానీ ఏ రంపమైనా సరే మనకి బేసికల్గా కటింగ్ పర్పస్సే వాడతాము. తర్వాత మనం వాడే మెయిన్ వస్తువు అనేది చిజిల్ అనేది ఉంటుంది. సో ఈ చిజిల్ అనేది ఎలా ఉంటుందో మనం కనుక చూసినట్టయితే, ఈ మాదిరి మనకి చిజిల్స్ అనేవి ఉంటాయి. సో ఈ విధంగా మనకి చిజిల్ అనేది ఉంటుంది. దీంతో మనం చిప్పింగ్ అనేది చేస్తూ ఉంటాము. చిప్పింగ్ చేయడం ద్వారా మనకి ఎక్స్ట్రా సర్ఫేస్ ఉంటుంది కదా, మనం ఏదైనా వుడ్ కట్ చేసినప్పుడు దాని మీద అన్వాంటెడ్ సర్ఫేస్ ఉంటుంది, అంటే గరుగ్ గరుగ్గా చేతులకి రాసుకుంటా పోసుకుంటా ఉండే ఆబ్జెక్ట్స్ ఉంటాయి. వాటిని మనం ఏం చేస్తామంటే చిజిల్ పెట్టి చిప్పింగ్ చేసేస్తాం. సో ఒక క్లీన్ సర్ఫేస్ అనేది మనకి వుడ్ మీద ఫామ్ అవుతుంది. సో ఈ చిజిల్ మనం కొట్టాలంటే ఏం కావాలి?
సుద్ది.
వెరీ గుడ్, సుత్తి కావాలి. సో హ్యామర్స్ అనమాట, దాన్ని స్ట్రైకింగ్ టూల్స్ అంటారు. తర్వాత ఏంటి? Striking tools. Striking tools అంటే ఈ చిజిల్ మనకు మనం పెట్టి చేయితో ఇట్లా కొట్టుకోలేం కదా. సో ఈ చిజిల్ ఇలా పెట్టేసి ఇలా స్ట్రోక్స్ ఇస్తూ ఉండాలి. సపోజ్ ఇది చిజిల్ అనుకోండి, ఇలా పెట్టేసి మనం హ్యామర్తో స్ట్రోక్ చేస్తూ ఉండాలి. స్ట్రైక్, అవును కదా, స్ట్రైక్ చేస్తూ ఉండాలి. కాబట్టి దాన్ని స్ట్రైకింగ్ టూల్ అంటారు. ఈ స్ట్రైకింగ్ టూల్స్ అనేవి మనకి మోస్ట్ ఆఫ్ the cases మనకి హ్యామర్స్ అయి ఉంటాయి. సో హ్యామర్స్ మనకి తెలిసిందే, హ్యామర్స్ మనకి ఎలా ఉంటాయి? So something like that. Hammer అనేది ఈ విధంగా సంథింగ్ లైక్ that ఉంటుంది. సో దీంతో మనం హ్యామరింగ్ అనేది చేస్తూ ఉంటాము. సో హ్యామర్స్ని మనం ఏమంటాం? స్ట్రైకింగ్ టూల్స్ అంటాం. ఓకే, సో మీరు చూస్తున్నారు ITI job dreams AP YouTube channel. మరిన్ని informative videos and educated videos కాన్సెప్చువల్గా ITI క్లాసులు మీకు కావాలనుకుంటే please do subscribe, watch our channel.